Hi friends, welcome to my YouTube channel అండి, సిబిఎల్ ఒంగోలు బుల్స్. మీరు చూస్తున్న ఈరోజు లింగనేనిదొడ్డి గ్రామం, తుగ్గలి మండలం, కర్నూలు జిల్లా నుంచి నంద్యాల పకీరప్ప స్వామి తిరునాళ్ళ సందర్భంగా ఈ బండలాగుడు పోటీలకు వచ్చినవి. ఓంకార సిద్ధేశ్వర స్వామి ఆశీస్సులతో బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. న్యూ కేటగిరీ ఎద్దులండి ఇవి. రీసెంట్గానే కొనుగోలు చేశారు. ఇది అక్షరాల నలభై ఐదు లక్షలకు. BRKR వారు బోరెడ్డి కేశవరెడ్డి గారి బోరెడ్డి ఎక్స్ప్రెస్ వారి గిత్తలండి ఇవి. న్యూ కేటగిరీవి. ఎక్కడికి వెళ్ళినా మంచి బహుమతి సాధించే ఎద్దులండి ఇవి. ఇష్టమా?
లెక్కించావా? ఏడికి లెక్క ఊకి చేతి దెంగు రాదు.
అది మీ ఓలెడ్ బాగా జల్లు ఏమో నీకు తెలుస్తాయా?
నాయా నువ్వు అడిగో లెక్క అడుగుతూ పని ఇచ్చా.
ఆ. ఆ?
ఈ పల్లె కాడన్నట్లే.
ఆహా, అటునా?
లెక్క లేకుండా నిన్ను వాళ్ళు అడిగితే పని బొరేడేంట్రా? ఓల్రెడీ బ్యాచ్ కాదు అది, యువతల ఓల్రెడీ ఇదే.